నమస్తే. స్వీట్ బాక్సులు కానీ ఏవైనా బాక్సెస్ వస్తాయి కదా, ఇలాంటి బాక్సెస్ ఖాళీగా అంత అయిపోయిన తర్వాత పడేయకుండా ఎలా యూజ్ చేసుకోవాలనేది అయితే చూద్దాం. కార్తీక మాసంలో అయితే చాలా అవసరం ఉంటుంది, ఎవరికైనా ఎప్పుడైనా చాలా అవసరం ఉంటుంది. తప్పకుండా ఇంట్లోనే పడేయకుండా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దీనికోసం నేనైతే ఒక ఇప్పి కార్డు తీసుకుంటున్నాను. ఇప్పి కార్డు తీసుకొని కట్ చేసేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి, యూజ్ అయితే మీకు ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు దీనిపో వెడల్పుతో నేను కట్ చేసుకుంటున్నాను. సేమ్ పీసెస్ ఇంకొకటి కూడా అలానే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మూడు కార్డులకి సెంటర్లో కట్ అయితే ఇలా చేసేసుకుందాం. ఇలా ఉంది కదా, దీనికైతే గమ్ము కొంచెం పెట్టేసుకోవాలి. గమ్ము పెట్టేసుకొని ఇలా సెంటర్లో అతికించుకోవాలి. సెంటర్లో ఇలా పెట్టేసుకొని దీనికి కూడా ఒక్కొక్క పీస్కి ఇలా అతికించేసుకోవాలి. మనకి ఎంత వెడల్పు బాక్స్ కావాలంటే అంత వెడల్పు ఇలా అతికించేసుకోవాలి. ఇలా రెండు వైపులు పెట్టామంటే టైట్ అయిపోతుంది. ఈ విధంగా అతికించుకోవాలి. ఇలా అతికించుకున్నామంటే మనకి ఇప్పుడు 5 బాక్సెస్ అయితే అయినాయి లోపల. ఇందులో మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. అంటే పసుపు కుంకుమ ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే మిషన్ కుట్టే వాళ్ళైతే దీంట్లో సూదులు వేసుకోవచ్చు. ఒక దాంట్లో ఉక్సులు, ఒక దాంట్లో బటన్స్ ఒక దాంట్లో బాబిన్స్ వేసుకోవచ్చు. ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు.
హుక్స్లు వేసాను దీంట్లో. బాబిన్లు కూడా ఒక దాంట్లో వేసుకోవచ్చు. హుక్స్లు ఒక దాంట్లో వేసాను కదా, బాబిన్లు ఒక దాంట్లో వేసుకుంటున్నా. నేనైతే ఇలా యూజ్ చేసుకుంటున్నాను. ఏమైనా చైన్స్ డిజైన్ కుట్టేటప్పుడు చైన్స్ ఉన్నా కానీ దీంట్లో బటన్స్తో పాటు వేసుకోవచ్చు. చూసారు కదా, ఈజీగా అన్నీ ఇప్పుడు ఒకే బాక్స్లో వేసామనుకోండి కలిసిపోతాయి. అదే ఇలా విడివిడిగా చిన్న అట్ట ముక్క ఇలా మధ్యలో గ్యాప్లో అతికించుకొని ఇలా బాక్స్ పడేయకుండా యూజ్ చేసుకుంటే చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా పైకి కూడా కనిపిస్తాయి. ఇలా మిషన్ లేదు అనుకునేవారు పసుపు కుంకుమ అక్షింతలు ఒత్తులు కూడా వేసుకోవచ్చు. పసుపు కుంకుమ అక్షింతలు ఒత్తులు అయితే వేసేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.